దివ్యాంగులకు సమాన అవకాశాలు కల్పించడం, వారిలోని పని సామర్థ్యాలను ప్రోత్సహించడం అనే కేంద్ర ప్రభుత్వ ప్రత్యేక కార్యక్రమం కింద చిత్తూరు జిల్లా మరియు Palamaner పరిసర ప్రాంతాల్లోని స్వయం చాలక దివ్యాంగులు, బదిరులకు ప్రముఖ అంతర్జాతీయ వాణిజ్య సంస్థ అమెజాన్లో ఉద్యోగ అవకాశాలను కల్పిస్తోంది. 10వ తరగతి ఆపై విద్యార్హత కలిగిన బదిరులు మరియు క్రచెస్ అవసరం లేకుండా పనిచేయగల దివ్యాంగులకు ఆర్థిక తోడ్పాటును అందించడం కోసం ఉద్దేశించబడిన ఈ ప్రోగ్రాం ఈ నెల 13వ తేదీ శుక్రవారం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు Palamaner బైపాస్ రోడ్లోని నడింపల్లె గ్రామంలో గల దివ్యాంగుల శిక్షణ మరియు సంరక్షణ కేంద్రం రిమ్మర్స్లో ఇంటర్వ్యూలు నిర్వహించబడుతుందని రిమ్మర్స్ డైరెక్టర్ డాక్టర్ సుధాకర్ వివరించారు. ఎంపిక కాగడిన అభ్యర్థులకు బెంగళూరులోని అమెజాన్ సెంటర్లో ఫుల్ టైం జాబ్స్ ఇవ్వడం జరుగుతుందని, ఆసక్తి గలవారు అమెజాన్ అధికారిక వెబ్సైట్ ద్వారా కానీ లేక 13వ తేదీన Palamaner రిమ్మర్స్లో నిర్వహించే ఇంటర్వ్యూలకు ప్రత్యక్షంగా కానీ పూర్తి సర్టిఫికెట్లతో హాజరు కావాలని ఆయన తెలిపారు.
చేస్తాను, నేను మాట్లాడతాను, చూస్తాను ముందు. ఈ నెల 13వ తేదీ శుక్రవారము ఉదయం 10 గంటలకు అమెజాన్ సంస్థ మరియు రిమ్మర్స్ వికలాంగుల సంక్షేమ మరియు పునరావాస సంస్థ, నడింపల్లి గ్రామం, గంగవరం మండలము వారి యొక్క సంయుక్త ఆధ్వర్యమున బదిరులు అనగా తర్వాత ఆర్థోపెడికల్ అంటే శారీరక అంగవైకల్యం కలవారు, అంటే క్రచెస్ లేకుండా నడిచేటువంటి వాళ్ళ కొరకు, తర్వాత మానసిక వికలాంగుల్లో మైల్డ్గా ఉన్నటువంటి వాళ్ళకు అమెజాన్లో ఉద్యోగములు ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళకు అమెజాన్ సంస్థ వాళ్ళు 13వ తేదీ ఇక్కడ వచ్చేసి 10 గంటల ప్రాంతం వచ్చేసి వాళ్ళని ఇంటర్వ్యూ పెట్టేసి సెలక్షన్ హెచ్ఆర్ సెలక్షన్ చేసుకుంటారు. కాబట్టి ఇలాంటి వికలాంగులు ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశం సద్వినియోగం చేసుకుని ఉద్యోగాలు సంపాదించుకోవాలని చెప్పేసి రిమ్మర్స్ సంస్థ తరఫున, అమెజాన్ తరఫున మేము రిక్వెస్ట్ చేసుకున్నాము. దీనికి అటెండ్ అయ్యి జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటున్నాము.